జి ఆస్కార్ రావు, ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం యొక్క రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. అలాగే వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించి AP Public Health and Medical Employees Union రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను. రాయలసీమ జిల్లాల పర్యటనలో భాగంగా కడప, రాయచోటి, చిత్తూరు తదితర జిల్లాలు పూర్తి చేసుకుని ఈరోజు అనంతపురం పట్టణం రావడం జరిగింది. వాస్తవానికి ఒక పెద్ద సమావేశం జరగాల్సి ఉండగా జిల్లా ఏపీజీఈఏ అధ్యక్షులు శ్రీ భాస్కర్ రెడ్డి గారి ఇంట్లో విషాదం చోటు చేసుకోవడంతో అది కాస్త పరామర్శ కార్యక్రమంగా మారి కొద్దిపాటి మా సభ్యులతో ఇక్కడ ముచ్చటించడం జరుగుతుంది. ప్రధానంగా ఈరోజు సమస్యలు ప్రాతిపదికన మనం ఆలోచిస్తే క్షేత్రస్థాయి సిబ్బందిగా ఉన్నటువంటి వైద్య ఆరోగ్య శాఖ ఉద్యోగులకు కానీ లేదా వైద్య ఆరోగ్య శాఖలో ఉన్నటువంటి ఆరోగ్య వైద్య విద్య లేదా డైరెక్టర్ ఆఫ్ సెకండరీ హెల్త్లో ఈ మూడు విభాగాల్లో చాలా పని ఒత్తిడి ఎక్కువగా ఉన్నది. ముఖ్యంగా మహిళా ఉద్యోగులైనటువంటి గ్రామ వార్డు సచివాలయ ఏఎన్ఎంలు, వైద్యారోగ్య శాఖలో పనిచేస్తున్నటువంటి సీనియర్ ఏఎన్ఎంలు, అలాగే ఈ మూడు విభాగాల్లో పనిచేస్తున్నటువంటి స్టాఫ్ నర్సులు, ఇలా చూస్తూ ఉంటే ఫార్మసిస్టులు, ల్యాబ్ టెక్నీషియన్లు, రేడియోగ్రాఫర్లు, అన్ని సూపర్వైజరీ క్యాడర్స్కి వచ్చేటప్పటికి ఎంపీహెచ్ఓలు, పిహెచ్ఎన్లు, హెల్త్ అసిస్టెంట్, మన హెల్త్ సూపర్వైజర్ ఫిమేల్లు, ఇలాగా 162 కేటగిరీల యొక్క ఏకైక మరి బాధ ముక్తకంఠంతో వారి డిమాండ్ ఏమంటే క్షేత్రస్థాయి సిబ్బందికి ఎఫ్ఆర్ఎస్ హాజరు విధానం నుండి మినహాయింపునివ్వాలి. 2018వ సంవత్సరంలో బయోమెట్రిక్ విధానాన్ని ప్రవేశపెట్టినప్పుడు అప్పటి ప్రభుత్వాన్ని అల్టిమేటం ఇస్తూ ఉద్యమం చేయడం ద్వారా బయోమెట్రిక్ రద్దు చేయించుకోగలిగాము. అయితే కాలక్రమేణా బయోమెట్రిక్ కాస్త ఎఫ్ఆర్ఎస్ హాజరు విధానంగా మారడంతో దాన్ని కూడా రద్దు చేయమని ఇవాళ డిమాండ్ చేస్తా ఉన్నాం. రెండవ ప్రధానమైన డిమాండు, ఈ మూడు విభాగాల్లో పనిచేస్తున్నటువంటి డిఎస్సి ద్వారా నియామకం పొందినటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులేట్ చేయమని డిమాండ్ చేస్తా ఉన్నాం. 2014 కంటే ముందు 5 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి ఉద్యోగులందరినీ కూడా, కాంట్రాక్ట్ వ్యవస్థలో పనిచేసిన ఉద్యోగులందరినీ కూడా రెగ్యులేట్ చేస్తూ ప్రభుత్వం ఆర్డినెన్స్ జారీ చేసినప్పటికీ కొద్ది శాతం మంది మాత్రం రెగ్యులేట్ అయ్యారు. రెస్ట్ ఆఫ్ the categories అన్ని కూడా ఇంకా రెగ్యులేషన్ ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి ఆ యొక్క చట్టములో అమెండ్మెంట్ తీసుకురావడం ద్వారా వాళ్ళకి సర్వీస్ రెగ్యులేట్ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. మూడో ప్రధానమైన డిమాండు, ఇబ్బడి ముబ్బడిగా మొబైల్ అప్లికేషన్స్ పెంచేసి 50-60 రకాల మొబైల్ యాప్లను వాళ్ళ మీద పెట్టి ఫీల్డ్ ఫంక్షనరీస్గా వాళ్ళ ప్రజలకు సేవలు అందించాల్సింది పోయి కంప్యూటర్లతో, యంత్రాలతో, ల్యాప్టాప్లతో సిస్టమ్ ముందు కూర్చుని కేవలం గణాంకాలకు మాత్రమే పరిమితమైనటువంటి పరిస్థితి నుండి ప్రజలకు సేవ అందించే పరిస్థితిగా మొబైల్ అప్లికేషన్ తక్షణమే రద్దు చేయాలని కోరుతా ఉన్నాం. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల్లో మెజారిటీ ఏఎన్ఎంలు ఉన్నారు. వారందరూ కూడా ఖచ్చితంగా వాళ్ళను మరి వైద్య ఆరోగ్య శాఖలో మార్చాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఒకే శాఖ పెత్తనం ఉండాలి తప్ప ఇతర శాఖల యొక్క పెత్తనం కానీ ఇతర డ్యూటీలు కానీ వారికి వెయ్యొద్దని చెప్పి కేవలం వైద్యపరమైన మరి ఉద్యోగాలు మాత్రమే కల్పించాలని కోరుతాము. ఇది జనరల్ ఇష్యూస్కి వస్తే ప్రభుత్వం పీఆర్సీని నియమించింది కదా. ప్రభుత్వం 11వ పీఆర్సీ అయిన తర్వాత 11వ పీఆర్సీని వేశారు, కానీ మరి తర్వాత ప్రస్తుత ప్రభుత్వం రద్దుపరిచారు. తక్షణమే పీఆర్సీ కమిషన్ నియమించడమా లేదా నేరుగా పీఆర్సీ ప్రకటించడమా చేయాలి. పెండింగ్లో ఉన్న డిఏలు విడుదల చేయాలి. ఇదివరకు పండగలకి పబ్బాలకి ఉద్యోగస్తులకు బహుమతిగా తోఫాగా డిఏలు రిలీజ్ చేసేవారు. అటువంటి పరిస్థితి కరువైంది కాబట్టి తక్షణమే డిఏలు రిలీజ్ చేయాలి. విశ్రాంత ఉద్యోగులకు రిటైర్ అయిపోయిన వెంటనే రావాల్సిన బెనిఫిట్స్ని రిలీజ్ చేయాలి. ప్రభుత్వం మరి ముఖ్యంగా అన్ని సమస్యలు తీర్చాలి అంటే ప్రభుత్వం తక్షణమే గుర్తింపు పొందిన ఉద్యోగ సంఘాలతో సమావేశం ఏర్పాటు చేసి ఆ జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాల ద్వారా ఉద్యోగుల సమస్యలు స్వీకరించి పరిష్కారానికి చొరవ చూపాలని మేము కోరుతా ఉన్నాం. ఇక వైద్యారోగ్య శాఖ సమస్యలకు సంబంధించి 28 డిమాండ్లపై ఇప్పటికే ప్రభుత్వానికి నోటీస్ ఇచ్చున్నాం. అవి కనుక తక్షణమే నెరవేర్చకపోతే సమ్మె నోటీస్ ఇవ్వడం ద్వారా ప్రభుత్వ గుర్తింపు సంఘంగా ఉద్యమాన్ని సైతం వెనకాడేది లేదని అనంతపురం సభ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరొక రకంగా గత్యంతరం లేని పరిస్థితిలో మా శాఖ అధిపతులకి హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. తక్షణమే మా డిమాండ్ నెరవేర్చాలని ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘ పక్షాన, ఏపీ ప్రజారోగ్య వైద్య ఉద్యోగుల సంఘ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you very much.